Hello friends, welcome to our channel. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ విజయదశమి పండుగను andaru jarupukuntaru. దుష్టులైన రాక్షసులను సంహరించేందుకు అమ్మవారు 9 అవతారాలు ధరించిందని చెబుతారు. లోక కళ్యాణం కోసం అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో రూపాన్ని ధరించింది. నవరాత్రులలో అమ్మవారి ధరించిన 9 అవతారాల పేర్లు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా శైలపుత్రి. ఈమెను స్వర్ణ కవచలాకృత అవతారముగా పూజిస్తారు. రెండవ రోజు బ్రహ్మచారిణి. ఈమెను బాల త్రిపుర సుందరీదేవిగా పూజిస్తారు. మూడవ నాడు చంద్రఘంట. ఈమెను గాయత్రీదేవిగా పూజిస్తారు. నాలుగవ రోజున కూష్మాండ. ఈమెను అన్నపూర్ణాదేవిగా మనం పూజిస్తాము. ఐదవ రోజున స్కందమాత. ఈమెను సరస్వతీదేవిగా పూజిస్తాము. ఆరవ రోజున కాత్యాయని, లలితా త్రిపుర సుందరీదేవిగా ఆరాధిస్తారు. ఏడవ రోజున కాలరాత్రి, మహాలక్ష్మి అమ్మవారిగా పూజిస్తాము. ఎనిమిదవ రోజున మహాగౌరి, దుర్గాదేవిగా మనం పూజిస్తాము. తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి, మహిషాసుర మర్దినీదేవిగా పూజిస్తారు. 9 రోజులు అయిపోయాక బ్రాహ్మిణి అంటే రాజరాజేశ్వరీ దేవి రూపంలో దసరా పండుగను జరుపుకుంటాము. ఇలా ఈ నవరాత్రుల సమయంలో ఒక్కో అమ్మవారిని ఆరాధించడం వలన ఒక్కో విశేష ఫలితం లభిస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి.